హాయ్ అండి, welcome back to our channel Hashmitha vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. మన ఛానల్లో అయితే ఒక మంచి స్టోరీ అయితే రాబోతుందండి. స్టోరీ అయితే చాలా బాగుంటుంది. నా ఊపిరి స్టోరీ నేమ్ వచ్చేసి నేను ఆల్రెడీ షార్ట్స్లో పార్ట్ 1, పార్ట్ 2, పార్ట్ 3గా అప్లోడ్ చేశాను. ఇంకా స్టోరీలో క్యారెక్టర్స్ నేమ్స్ వచ్చేసి అయితే పవన్ అండి. పవన్, అంజలి. పవన్ అయితే సిటీలో ఒక అందమైన కుటుంబంలో పుట్టి పెరిగిన అబ్బాయి. పవన్ వాళ్ళ ఫాదర్ బిజినెస్ మ్యాన్, మదర్ వచ్చేసి అయితే హౌస్ వైఫ్ అనమాట. ఇంకా అమ్మాయి విషయానికి వస్తే అంజలి. అంజలి ఒక పల్లెటూరులో పుట్టి పెరిగిన అమ్మాయి, ఉమ్మడి ఫ్యామిలీ. అంజలి తన చిన్నతనంలోనే తన తండ్రిని కోల్పోతుంది. వాళ్ళ అమ్మగారే చిన్నప్పటి నుంచి కష్టపడి అంజలిని పెంచుతారనమాట. సో ఈ సిటీలో ఉన్న అబ్బాయి పవన్, పల్లెటూరులో ఉన్న అమ్మాయి అంజలి, వీళ్ళిద్దరు ఎలా కలిశారు, ఎలా పరిచయం అయింది అనేదే నా ఈ ఊపిరి.
పవన్ ఏది అడిగితే అది వాళ్ళ నాన్నగారు తీసుకొచ్చి ఇచ్చేవారనమాట. పవన్ అయితే స్టడీలో ముందుండేవాడు. కాకపోతే మ్యాథ్స్ అంటే మాత్రం చాలా భయం. ఇక మన అంజలి విషయానికి వస్తే మాత్రం అంజలి వాళ్ళ అమ్మగారు కూడా తనకేం కావాలో ముందే కనుక్కొని తనకి అన్నీ తీసుకొచ్చి ఇచ్చేది. అంజలి కూడా చదువులో బాగా చదివేది. కాకపోతే తనకి కూడా మ్యాథ్స్ అంటే చాలా భయం. కాకపోతే ఏదో ఒక రకంగా మాత్రం క్లాస్లో మాత్రం సెకండ్ వచ్చేది. నెక్స్ట్ ఏం జరగబోతుంది తెలుసుకోవాలంటే స్టే ట్యూన్. ఇంకా చాలా ఉంది కథ నా ఊపిరి.